ముర్దాబాద్ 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 ముర్దాబాద్
ముర్దాబాద్ ముర్దాబాద్ ముర్దాబాద్ ముర్దాబాద్. అంబటి రాంబాబు వెంటనే, అంబటి రాంబాబును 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 వెంటనే.
బేషరతుగా క్షమాపణ చెప్పాలి చంద్రబాబు నాయుడు గారికి.
క్షమాపణ అవసరం లే. క్షమాపణ.
ముర్దాబాద్ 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 ముర్దాబాద్.
అంబటి రాంబాబు అంబటి రాంబాబు ముర్దాబాద్ అంబటి రాంబాబు రాంబాబు కాదు, వాడు ఆంబోతు రాంబాబు అని. ఏ సార్ కొరగన్నా నేను మాట్లాడలేదు సార్, ఆంబోతు అని చెప్పినా. ఇంకా వాడు ఏందేందో మాట్లాడినాడు కదా.
మాట్లాడు సార్ చెప్పింది కరెక్టే. నారా చంద్రబాబు నాయుడు గారిపై అంబటి రాంబాబు ఒక పొరంబోక్, ఒక లఫ్ఫుట్ అనరాని పదాలతో దూషించడం జరిగింది. ఇతగాడిపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో వచ్చి గౌరవంగా టౌన్ సీఏ గారిని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఇతగానిపై కేసు నమోదు చేశానని తెలియజేశారు. ఏ అంబటి బాంబా రాంబాబు, మాకు కూడా భూతు పురాణాల్లో డిగ్రీలు చేశాం, పీజీలు చేశాం, నీ మాతృ మేము కూడా తిట్టగలుగుతాం. కానీ మేము ఒక గౌరవపదమైన తెలుగుదేశం పార్టీ అంటేనే గౌరవ గౌరవం కలిగిన పార్టీ, అటువంటి పార్టీలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ కలిగిన వ్యక్తి దగ్గర మేము మేము ఆయన అడుగుజాడలు నడుస్తున్నాం. అదేవిధంగా కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు నిత్యం అభివృద్ధి అనే పద అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. ఆయన కూడా గౌరవంగా ఇతగాడిపై ఇతగాడిపై కంప్లైంట్ మాత్రమే ఇవ్వండి, మీరు బూతులు తిట్టద్దండి, ధర్నాలు ఆయన దిష్టిబొమ్మను కాల్చొద్దండి, గౌరవంగా మేము న్యాయ వ్యవస్థల్లో తగ్గి ఉండాలని ఆయన తెలియజేశారు. కాబట్టి గౌరవంగా మేము నీకు దూషించకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పట్టణ పోలీస్ స్టేషన్ నందు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారిని నోటికొచ్చిన లకారంలో మాట్లాడుతున్నారు. ఇదేనా మీ నాయకుడు నేర్పించిన మీకు సంస్కృతి సంస్కారము? మేము ఈరోజు ఆ, చూశారు, మా నాయకుడు చెప్పినట్టుగా ఎంతో సహనంతో ఉన్నాం. మా నాయకులైతే ఏమి, కార్యకర్తలైతేనేమి, నువ్వు చేసిన పనికి మొన్న నిన్ను నువ్వు తిట్టిన తిట్లకు మా కార్యకర్తలు తెగిస్తే ఎలా ఉంటుందో యాక్షన్కి రియాక్షన్ మీరు చూశారు. ఇట్లనే మీరు కూడా అసెంబ్లీలో ఆ, భువనమ్మ గారిని కూడా ఇట్లనే దూషించి మాట్లాడారు. మీరు మాట్లాడిన మాటలకు, మీరు చేసిన అరాచకాలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలే మీకు బుద్ధి చెప్పి పదకొండు సీట్లు పడేశారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాము, ఇదే రీతిలో మీరు కానీ పోయినారంటే నెక్స్ట్ మీరు చరిత్రలో రారని మేము ఛాలెంజ్ చేస్తున్నాం మా తెలుగు మహిళల తరపున.
ముర్దాబాద్, ముర్దా.